రాదు.
ఇదిగో మంచిది తెలుగు మొత్తం వినపడాలి.
పడుతుంది.
cvr spiritual Om channel ప్రేక్షకులకు నమస్కారం. తెలుగు సౌరభం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. తెలుగు భాషను అమృత తుల్యమైన భాష అని అభివర్ణించారు తమిళ మహాకవి Subrahmanya Bharati. Italian of the East అని కీర్తించారు పాశ్చాత్యులు. దేవభాషను అతి సులభంగా విలీనం చేసుకోగలిగిన సామర్థ్యం ఉన్న ఏకైక భారతీయ భాష అని అందరూ అంగీకరించిన సత్యం. అలాంటి తెలుగు భాష సౌరభాన్ని పంచేదే ఈ తెలుగు సౌరభం కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మొదటి విభాగం మనదైన పద్య సంపదను పరిచయం చేసే padyamrutam లో మనకు ప్రముఖ రీడర్ తాడేపల్లి పతంజలి గారు ఓ చక్కని పద్యాన్ని వివరించి చెబుతారు.
నమస్కారం. padyamrutam విభాగానికి స్వాగతం. తెలుగు పద్యం తల్లి లాంటిది. తల్లి బిడ్డకి ఏదడిగినా ఇస్తుంది, అతన్ని మురిపిస్తుంది, అతన్ని ఆనందాల్లో మెరిపిస్తుంది. తెలుగు పద్యం కూడా తన చక్కటి భావాలతోటి, శబ్ద చమత్కారాలతోటి మనల్ని ఆనందానుభూతిలో ఓలలాడిస్తుంది. అటువంటి చక్కటి రామరాజభూషణుడు రచించినటువంటి వసు చరిత్రలోని ఒక పద్యం ఈరోజు మనం తెలుసుకుందాం. సుప్తిమతి అని ఒక నది. ఆ నదికి మానుషత్వ ఆరోపణ చేశాడు రామరాజభూషణుడు. అంటే ఒక మనుష్య స్త్రీగా నదిని మార్చాడు. ఆ నది తన కూతురైనటువంటి గిరికను అత్తవారింటికి పంపిస్తూ ఈ రకంగా చెప్తోంది. ఎంత చక్కటి తెలుగు పదాలు ఇందులో ఆ మహాకవి మలిచాడో చూడండి. tammula bampudun మనిష తమ్ముల పంపుదు రాజహంస పోతమ్ముల పంపుదు పరిచి తమ్ములుగా వనదేవతాలి జాతమ్ముల పంపుదు ధృతగతమ్మున నేను సారణీ ప్రపాతమ్ముల వత్తు విశ్వ విదిత ముదిత మదితామేటికిన్ విశ్వ విదిత ముదిత మది తాపమేటికిన్. అత్తవారింటికి అమ్మాయి పెళ్ళయిన తర్వాత వెళ్తుంది. వెళ్తున్నటువంటి అమ్మాయిని తల్లి ఓదారుస్తుంది. ఎవరికైనా తప్పనటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితి. అమ్మా నీకేం భయం లేదమ్మా, అంతా చక్కగా ఉంటుంది తల్లి అని అమ్మ బిడ్డని ఎలా ఓదారుస్తుందో, ఎలా ఆస్వాదిస్తుందో, ఎలా ఊరడిస్తుందో ఇక్కడ కవి అదే విధానాన్ని, అదే పంక్తిని పద్యంలోకి తీసుకొచ్చాడు. అందుకే పద్యం సజీవంగా ఈనాటికి నిలిచి ఉంది. కుటుంబ వాతావరణంలో ఎటువంటి మాటలు మాట్లాడతామో అవి పద్యంలోకి వచ్చే చూడండి. అమ్మా గిరిజ, ఏం బాధపడకు, ఏం భయపడకు, తమ్ముల పంపుదు, నీ వెంట ఒక్కదాన్ని పంపించనమ్మా, నీ వెంట తమ్ముళ్ళని పంపిస్తాను. మణి శతముల పంపుదు. అమ్మా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆర్థికంగా కూడా నీకు కొంచెం పుష్టి కావాలి కదమ్మా, అందువల్ల మణిశతములు, అనేక రకాల మణులు, వేలాది మణులు, వందలాది మణులు నీ వెంట పంపిస్తాను. అమ్మా ఒక డబ్బుంటే సరిపోతుందా, నాకు మానసిక వినోదం కూడా కావాలి కదమ్మా అని అంటారేమో. అమ్మా అవి కూడా పంపిస్తున్నా. రాజహంస పోతమ్ముల పంపుదు. రాజహంసలు మామూలు పక్షులు పంపించట్లేదమ్మా, నీతో నడకతో పోటీ పడేటువంటి అందమైనటువంటి రాజహంసలు, అందులోనూ ముద్దు కొలిపేటువంటి చిన్నారి రాజహంసలు, వాటిని కూడా పంపిస్తానమ్మా. రాజహంస పోతమ్ముల పంపుదు పరిచి వన దేవతాళి జాతమ్ముల పంపుదు. అమ్మా నీ వెంట కేవలం ఇవే కాదు, పని మనుషుల్ని కొంతమందిని కూడా, నీ స్నేహితుల్ని కూడా కొంతమందిని, కొత్త కదమ్మా అక్కడికి వెళ్ళిన తర్వాత నీకు బెరుగ్గా ఉంటుంది కదా తల్లి, అందుకని నీ వెంట వాటిని కూడా పంపిస్తా. వనదేవతాది జాతముల పంపుతుంది. అమ్మా ఇంకా అమ్మ ఇవన్నీ పంపిస్తున్నానంటున్నావు, నువ్వు లేకపోతే ఇవన్నీ ఉన్నా ప్రయోజనం ఏంటమ్మా అంటారేమో. నిజమే తల్లి, వీటన్నిటితో పాటు ధృతగతమున నేను సారణీ ప్రమాదముల వత్తు, నేను కూడా నీ వెంట వస్తాను. ఇక్కడ వెంటనే మనకి ఒక సందేహం తగులుతుంది. అయ్యా ఎక్కడైనా అత్తగారింటికి కూతుర్ని పంపిస్తారు కానీ కూతుర్ని ఉంటే అమ్మ కూడా వెళ్ళి ఉండటం ఎక్కడైనా జరుగుతుందా అంటే, ఇక్కడ నది కాబట్టి, నది ఆ కొండ దగ్గరికి వెళ్తుంది కాబట్టి అత్తగారి దగ్గరికి, అత్తగారి అంటే కొండ ఉన్నటువంటి ఇల్లు కాబట్టి అక్కడికి వెళ్తుంది కాబట్టి నేను కూడా అక్కడికి వస్తానంటే నది అక్కడికి వెళ్తుంది అని ఇక్కడ రామరాజభూషణుడు చమత్కారం చూపించాడు. అయితే ఇక్కడ ఏమంటున్నాడంటే సుత్తిమతి చాలా పెద్ద నది, అంటే ఆ నది కనుక కంపించింది అంటే కొండలు ఇలాంటివి ఏవి ఆగవు, అంతటి మహాప్రవాహం కలిగింది. కానీ అమ్మా నేను నీ దగ్గరికి వచ్చేటప్పుడు ఎలా వస్తానో తెలుసా, నా రూపాన్ని కుదించుకొని వస్తాను. ఒక చిన్న కాలువలాగా, ఒక చిన్న ప్రవాహంలాగా.
నీ దగ్గరికి వస్తాను. అంటే ఎంత వాడైనా సరే, ఎంత మిసాలు మెలేసేవాడైనా సరే, అమ్మని తన కూతుర్ని అత్తవారింటికి పంపించినప్పుడు ఒదిగి ఉండాలి. తన డాంబికాన్ని, తన ఆడంబరాన్ని అతను చూపించుకోకూడదు. ఎంత అత్తైనా సరే, ఎంత మామైనా సరే, తనకున్నటువంటి ఐశ్వర్యాన్ని, అహంకారాన్ని, ఆడంబరాన్ని నాకింత ఉంది కదా అని చెప్పి దాన్ని అత్తగారింట్లో ప్రదర్శించకూడదు. ఒకవేళ ప్రదర్శిస్తే దాని ఫలితం కూతురు అనుభవించవలసి ఉంటుంది. ఇదిగో మీ అమ్మ నేను ఇలా చేసింది, పెద్ద వచ్చిందిలే, మెల్ల ఇంత నగలేసుకొని వచ్చిందిలే అంటే మాకు లేవని కదా ఉద్దేశం అని మళ్ళీ ఎత్తి పొడుస్తారు. అందువల్ల మనకున్నది కదా అని చెప్పి మనకున్న ఐశ్వర్యం అంతా కూడా అమ్మాయిని ఇచ్చినటువంటి అత్తవారింట్లో ప్రదర్శించకూడదు. ఇదిగో ఈ లోకానికి సంబంధించినటువంటి ఈ సహజమైనటువంటి ఈ ఆచారాన్ని రామరాజ భూషణుడు వసుచరిత్ర కావ్యంలో ఈ పద్యంలో ప్రవేశపెడుతున్నాడు. నేను ఎంత మహారాజు అయినప్పటికీ ఒక చిన్న ప్రవాహంలాగా సారణీ ప్రభాతమున వస్తూ వస్తానమ్మా, నువ్వేమి భయపడకమ్మా అని చెప్తూ ఇక్కడ కూతురికి ధైర్యం కలిగిస్తోంది. కూతురు అంటం లేదు, విశ్వ విదిత ముదిత, అమ్మా ప్రపంచం మొత్తం మీద నీకు పేరుంది అనేసి చూడండి, ఎంతటి వాడినైనా నీకేమిరా భయ్ అని ఇలా భుజం మీద చేయేసామనుకోండి, వారికి ఎంతో కొంత ఆశ్వాసం లభించి నేను ఇది చేయగలను అని ఒక వ్యక్తిత్వ వికాస పాఠం వారికి లభిస్తుంది. అదిగో అటువంటి వ్యక్తిత్వ వికాస పాఠాన్ని ఈ పద్యంలో రామరాజ భూషణుడు ప్రవేశపెడుతున్నాడు ఒక చిన్న సంబోధన ద్వారా. విశ్వ విదిత, నువ్వు ప్రపంచాన్ని మొత్తానికి తెలిసినటువంటి అద్భుతమైనటువంటి నేర్పగలిగిన దాన్ని ఓ వనిత, మరి తాపమేటికి నువ్వేం విచారించకమ్మా అని ఈ రకంగా తెలుగు పద్యంలో వ్యక్తిత్వ వికాసాన్ని, నాటి సామాజిక పరిస్థితిని, అందమైనటువంటి శబ్ద చమత్కృతిని, ఒక ఆర్తిని, ఒక ఆవేదనని ప్రవేశపెట్టినటువంటి చక్కటి పద్యం ఇది. ఈ పద్యాన్ని మనందరం కూడా కంఠస్థం చేసుకుందాం. తెలుగు సాహిత్యాన్ని కలకాలం మనం రక్షిద్దాం, రక్షింపజేసుకుందాం. స్వస్తి. నమస్కారం.
తెలుగు.